Hi everyone, welcome back to Deepu Telugu vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి శాంటోరినిలో మా సెకండ్ డే. పిల్లలు లేకుండా మేము హైకింగ్కి అయితే వెళ్ళాము. సో ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసి ఉంటే నా పేరు దీప్తి అండ్ మన ఛానల్లో మీరు food, travel, life style vlogs అయితే చూడొచ్చు. నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శాంటోరినిలో డే 2 వచ్చేసి ఇంకా నేను మా వారు కలిసి ఇప్పుడు హైకింగ్కి అయితే వెళ్తున్నాము. పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళట్లేదు. సో హోటల్ రూమ్లోనే ఉంచి వాళ్ళని అండ్ హోటల్ మేనేజ్మెంట్కి కూడా ఇన్ఫార్మ్ చేసి ఇప్పుడైతే వెళ్తున్నాము. యాక్చువల్గా ఫస్ట్ డేని ఫిరాలో ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేసేసుకున్నాము. బట్ ఒక్క ప్లేస్ మాత్రం చూడలేకపోయా. నా ప్రీవియస్ వీడియోస్లో శాంటోరిని డే 1 ఏమేమి చేసాము, అసలు ఏం జరిగింది అనేది నేను అన్నీ షేర్ చేశాను. ఆ వీడియో కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ శాంటోరినిలో నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే గూగుల్ మ్యాప్ని అస్సలు ఫాలో అవ్వకండి. జస్ట్ ఎక్కడ ఉంది, ఎంత దూరంలో ఉంది అనేది చూడండి, కానీ గూగుల్ మ్యాప్ని నమ్ముకొని మాత్రము డైరెక్షన్స్ వెళ్ళకండి. సో అది చాలా ట్రబుల్ అవుతుంది. సో దానివల్లే మాకు డే 1 బాగా వేస్ట్ అయిపోయింది. సో నిన్న పిల్లలు బాగా టైర్డ్ అయిపోయారు. సో ఈరోజు బయటకు వెళ్దామంటే అస్సలు ఇంట్రెస్ట్ చూపించలేదు. సో అందుకే రూమ్లోనే పెట్టి ఒక నెట్ఫ్లిక్స్ మూవీ అయితే ఆన్ చేసాము. అండ్ సేఫ్గా కూడా ఉంటుంది హోటల్లో. అండ్ అక్కడ హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఇన్ఫార్మ్ చేసాం కాబట్టి మాకు ప్రాబ్లం లేదు. అండ్ ఇప్పుడు వెదర్ కూడా చాలా బాగుంది. మార్నింగ్ 8:30కి మేము స్టార్ట్ అయ్యాము. టార్గెట్ అయితే పెట్టుకున్నాము 1 అవర్లో మేము అనుకున్న ప్లేస్ రీచ్ అవ్వాలని. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము. యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ చేసి ఇప్పుడు స్టార్ట్ అయ్యాం కదా. సో ఇది హైట్లో ఇట్లా మెట్లు ఎక్కుతుంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. హైకింగ్, ట్రెక్కింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు బాగానే నడుస్తారు, కానీ నాలాంటి బద్దకస్తులు నడవాలంటే చాలా కష్టము. అయినా కానీ చాలా ఇష్టంగా అయితే వెళ్తున్నాను. ఇప్పుడు యాక్చువల్గా అయితే ఈరోజు ఈవినింగ్ ఇయా వెళ్ళిపోతున్నాము. ఇంకా ఫిరాలో మ్యాక్సిమం కొన్ని కవర్ చేసేసాం కదా. ఇంకా ఒక మ్యూజియం అయితే ఉంది. ఆ మ్యూజియంకి ఈ రోజు వెళ్తే సరిపోతుంది, ఇంకా నడవడం ఏమి ఉండదులే అనుకున్నాము. కానీ అనుకోకుండా ఇప్పుడు హైకింగే చేస్తున్నాను. మా హోటల్ రూమ్ నుండి పైకి చేరడానికి నాకు చాలా టైం పట్టింది. ఎక్కువగా విండ్ ఉంది. సో అందువల్లే అసలు చాలా ఇబ్బందిగా ఉంది నడుస్తున్నప్పుడు. ఇంకా నా వల్ల కాదులే అనుకున్నాను. కానీ ఇంకా మా వారు లేదు వెళ్ళాలి అని చెప్పేసి నా పక్కనే ఉండి తీసుకొని వెళ్తున్నారు.
లైఫ్లో మనము చాలా సక్సెస్ చూసుంటాము అండ్ అలాగే ఫెయిల్యూర్స్ చూసుంటాము. సో సక్సెస్ వచ్చినప్పుడు బాగానే ఉంటాము, ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు చాలాసార్లు ట్రై చేసి గివప్ ఇచ్చేసి వదిలేస్తూ ఉంటాము. సో అలా నేను చాలాసార్లు గివప్ ఇచ్చి వదిలేస్తూ ఉంటాను. కొంతమంది మన పక్కనే ఉండి కొన్ని మాటలు చెప్పి మనల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు అండ్ అలాగే కొంతమంది మన చేపట్టుకొని నడిపిస్తూ ఉంటారు. సో అలాగే ఇప్పుడు మా వారు నన్ను దగ్గరుండి తీసుకొని వెళ్తున్నారు. ఈ ఒక్క విషయంలోనే కాదు, అన్ని విషయాల్లోనూ నన్ను ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. అండ్ యూట్యూబ్లో నేను ట్రావెల్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నానంటే ఆ క్రెడిట్ అంతా మా వారిదే. ఎక్కడికైనా ట్రిప్ వెళ్ళాలంటే మాత్రము మొత్తం సర్చ్ చేసి టికెట్స్ అండ్ రూమ్స్ అండ్ అక్కడక్కడ ఏమేం ప్లేసెస్ ఉన్నాయి అన్నీ మొత్తం తనే రీసెర్చ్ చేస్తాడు. సో ఈ శాంటోరిని ట్రిప్ కూడా అలాగే ప్లాన్ చేసుకొని వచ్చాము. కానీ ఎక్కడెక్కడ ఫొటోస్ దిగాలి ఏంటి అనేది నాకు ఐడియా ఉందన్నమాట. సో నేను గూగుల్లో సర్చ్ చేసినప్పుడు మాకు ఫిరాలో 3 bells of Fira అనేది బాగా ఫేమస్ అనమాట. సో ఆ ప్లేస్లో ఫొటోస్ తీసుకోవాలని మాత్రమే నాకు మైండ్లో ఉండింది. సో అందుకే ఫస్ట్ రోజు నేను అక్కడికి వెళ్ళాలని చెప్పేసి అడిగాను. సో గూగుల్ మ్యాప్ వల్ల మిస్లీడ్ అయిపోయింది. సో ఇంకా డిసప్పాయింట్ అయిపోయాను, ఇంకా వెళ్ళడం కుదరదులే అనుకున్నాను. వెదర్ చాలా బాగుంది. ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ అవి తీసుకోవటానికి ఇదే పర్ఫెక్ట్ టైం, వెళ్దాం పదా అన్నాడు. సో ఇంకా వెంటనే 5 నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకొని స్టార్ట్ అవుతున్నాను. ఇక్కడ నుండి వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫిరా మొత్తం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీరు చూడగలరు. అండ్ అలాగే ఫిరాలో కొన్ని కొన్ని ఫేమస్ ఇన్స్టాగ్రామబుల్ స్పాట్స్ అయితే ఉంటాయి. ఆ స్పాట్లు కూడా మీకు చూపిస్తాను, అన్నీ బాగుంటాయి. సో మెయిన్గా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను. సో నాకు ఆపోజిట్లో ఒక చర్చ్ అయితే కనిపిస్తుంది, మెట్రోపాలిటన్ చర్చ్. ఇది ఫిరాలోని చాలా ఫేమస్ చర్చ్. బట్ ఇప్పుడు ఈ చర్చ్ అయితే క్లోజ్ ఉంది. అండ్ ఈ చర్చ్కి ఆపోజిట్లోనే మనకి ఏజియన్ సీ అయితే కనిపిస్తుంది. అండ్ అలాగే యాక్టివ్ వాల్కనో కూడా కనిపిస్తుంది. చాలా మంది ఈ ప్లేస్కి ఈ ఫొటోస్ అవి తీసుకోవడానికి కూడా వస్తుంటారు. ఇది ఫస్ట్ ప్లేస్ అని అనుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుండి కంటిన్యూస్గా మనము వాక్ చేసుకుంటూ వెళ్ళాలి. శాంటోరినిలో ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్కే వెళ్ళాలని లేదు. సో నడుచుకుంటూ వెళ్తుంటే ప్రతి లొకేషన్ మనకి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ప్రతి ప్లేస్ దగ్గర ఫోటో తీసుకోవాలని అనిపిస్తుంది. అండ్ బేసికలీ ఇప్పుడు ఇది నవంబర్ అంటే వింటర్ సీజన్. ఈ సీజన్లో కూడా మాకు వెదర్ బాగా చాలా బాగుంది. అసలు ఇలా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ డే మాత్రము విండిగా అండ్ ఇప్పుడు కూడా విండ్ ఎక్కువగా ఉంది, బట్ ఎండ ఎక్కువగా ఉంది. నిన్న మాత్రం కొంచెం వర్షం అయితే పడింది. సో వెదర్ కూడా వింటర్ సీజన్లో కొంచెం పర్లేదు, బాగానే ఉంటుంది. ఈవెన్ మీరు ప్లాన్ చేసుకుంటప్పుడు సమ్మర్ కంటే వింటర్లోనే ప్లాన్ చేసుకుంటే ఇంకా బెటర్. ఫొటోస్ చాలా నీట్గా తీసుకోవచ్చు. సో మేము మార్నింగ్ 8:30కి స్టార్ట్ అయ్యాం కాబట్టి ఇక్కడ షాప్స్ అన్నీ క్లోజ్గా ఉన్నాయి, ఇంకా ఓపెన్ చేయలేదు. అండ్ వింటర్ టైంలో కూడా కొన్ని షాప్స్ క్లోజ్గా అయితే ఉన్నాయి. బట్ మార్నింగ్ 10 తర్వాత మాత్రం కొన్ని షాప్స్ అయితే ఓపెన్ చేస్తున్నారు. అండ్ ఇదంతా షాపింగ్ ఏరియా. సో లోపలికి వెళ్ళగానే మనకి అన్ని షాపింగ్ ఏరియా అంతా ఉంటుంది. సో ఇక్కడైతే షాపింగ్ చేసుకోవచ్చు.
షాపింగ్ ఏరియా అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా రైట్ టర్న్ తీసుకుంటే మాత్రం ఇక్కడ మనకి చాలా రెస్టారెంట్స్ అయితే కనిపిస్తాయి. సో ఇక్కడ మనకి ఫుడ్ అయితే చాలా బాగుంటుందని విన్నాను. అండ్ ఇక్కడ చూడండి ఓల్డ్ పీపుల్ ఎంత ఓపిక్గా మార్నింగ్ అయితే వెళ్తున్నారో. చాలామంది ఆ 3 bells of Fira చూడడానికి వెళ్తుంటారు. అండ్ అక్కడ నుండి ఇందాక మీకు చూపించాను కదా చర్చ్ స్టార్టింగ్లో, అది చూడటానికి కూడా వస్తూ ఉంటారు. నెక్స్ట్ మేము ఫిరా నుండి ఇయా వెళ్తున్నామని చెప్పాను కదా. యాక్చువల్గా ఫిరా నుండి ఇయాకి 10 కిలోమీటర్స్ హైకింగ్ కూడా ఉంది. సో చాలామంది అలా నడుచుకుంటూ సరదాగా కూడా వెళ్తూ ఉంటారు. వీడియోని నేను ఎక్కడా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టట్లేదు అండ్ అలాగే స్కిప్ కూడా చేయకుండా పెడుతున్నాను, ఎందుకంటే మీకు ఆ రూట్ కొంచెం ఐడియా ఉంటుందని. ఎందుకంటే ఈ ప్లేస్ రీచ్ అవ్వడానికి మేము చాలా స్ట్రగుల్ అయ్యాము. సో మీకు ఇది ఒక గైడ్ లైన్ లాగా ఉపయోగపడుతుంది వీడియో అని చెప్పేసి అంత క్లియర్గా చూపిస్తున్నాను. సో కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే రైట్ సైడ్లో మనకి కేబుల్ కార్ అయితే ఉంటుంది. సో ఆల్రెడీ నేను వీడియో షేర్ చేశాను. సో ఇది కూడా ఒక పాయింట్ అనమాట. సో ఈ పాయింట్ని కూడా అస్సలు మిస్ అవ్వకండి. నిన్న కేబుల్ కార్ రైడ్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ అయినా కానీ బాగుండేది, కానీ మేము మెయిన్ రోడ్ నుండి గూగుల్ మ్యాప్ పెట్టుకోవడం వల్ల మమ్మల్ని అది రాంగ్ రూట్లో తీసుకొని వెళ్ళింది. ఎగ్జాక్ట్ రూట్ వెళ్ళాలంటే మాత్రం ఇదే అనమాట. సో కేబుల్ కారు క్రాస్ అయిపోయిన తర్వాత ఇంకా స్ట్రైట్గా అటు నుంచి మీరు వెళ్తే లోపలికి మనకి ఏజెన్సీ అయితే కనిపిస్తుంది. ఆ సీకి మనము ఇలా ఎడ్జ్లోనే నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడ నుండి వ్యూ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా ఒక వ్యూ పాయింట్. సో చాలా మంది ఇక్కడికి ఈ ఫొటోస్ తీసుకోవడానికి కూడా వస్తుంటారు. సో మనం ఇన్స్టాగ్రామ్లో కూడా చూసినప్పుడు మనకి ఈ కాల్డెరా ఎడ్జెస్లో ఈ బిల్డింగ్స్, వైట్ బిల్డింగ్స్ అన్ని చాలా క్లియర్గా చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి. ప్రతి వ్యూ పాయింట్ దగ్గర ఫోటో తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను మర్చిపోయినా కానీ మా వారు గుర్తు చేసి మరి ఫోటో అయితే తీస్తున్నారు. యాక్చువల్గా శాంతోరిని అంటేనే మోస్ట్ ఇన్స్టాగ్రామబుల్ ప్లేస్ అయితే అయిపోయింది. సో చాలా వరకు శాంతోరిని విజిట్ చేసి అక్కడ ఫొటోస్, వీడియోస్ తీసుకొని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడానికి మాత్రమే ఇక్కడికి విజిట్ చేస్తుంటారు అని చెప్తూ ఉంటారు. అండ్ నిజంగా ఇక్కడ నుంచి నడుస్తూ ఉంటే ఈ వెదర్కి నిజంగా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. పక్కనే మనకి ఏజియన్ సీ అండ్ ఈ వైట్ బిల్డింగ్స్ ఇవన్నీ చూస్తూ అండ్ మేమిద్దరం కలిసి ఇలా నడుచుకుంటూ ఇంత హైకింగ్ చేయడం ఇదే మాకు ఫస్ట్ టైము. అండ్ ఆపోజిట్లో మీకు యాక్టివ్ వాల్కనో కూడా కనిపిస్తుంది కదా. సో ఇక్కడ వెళ్ళే దారిలో ప్రతి ప్లేస్లో మనం అక్కడక్కడ ఆగి ఫొటోస్ అవి తీసుకోవచ్చు. సో మాకు ఇంకా టైం లేదు, ఫాస్ట్గా వెళ్ళాలని చెప్పేసి మేమైతే వెళ్తున్నాము. కొంత దూరం వాక్ చేసుకొని వెళ్ళిన తర్వాత వైట్ కలర్లో డోమ్ అయితే కనిపిస్తుంది. సో ఇది కూడా ఒక చర్చ్, ఇది చాలా ఫేమస్. అండ్ ఇది మనకి మిడిల్లో కనిపిస్తుంది. అండ్ ఆపోజిట్లోనే మనకి వాల్కనో కూడా కనిపిస్తుంది. అందుకే ఇది స్పెషల్. ఇక్కడ కూడా ఒక ఫోటో అయితే తీసుకోవాలి. ఇది కూడా ఒక వ్యూ పాయింట్ అన్నమాట. పైకి వెళ్ళే కొద్దీ ఆ సీనరీ చూస్తుంటే అసలు మైండ్ బ్లోయింగ్ అనిపిస్తుంది. ఒక్కొక్క ప్లేస్ దగ్గర ఒక్కొక్క వ్యూ పాయింట్, అది చూడడానికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ప్రతి ప్లేస్ దగ్గర ఫొటోస్ తీసుకోవాలనిపిస్తుంది. ప్రతి ప్లేస్ దగ్గర కాసేపు కూర్చొని అక్కడ స్పెండ్ చేయాలనిపిస్తుంది. అండ్ ఇక్కడ వెళ్తూ ఉంటే దారిలో మాకు కొన్ని ఈ లవ్ లాక్స్ కూడా కనిపించాయి. అంటే ఇక్కడ కొంతమంది నమ్మకం అన్నమాట. సో వాళ్ళ లవ్కి గుర్తుగా ఇక్కడ లాక్స్ పెడుతూ ఉంటారు. సో లాక్ పెట్టిన వాళ్ళందరికీ లవ్ సక్సెస్ అయిందని అనుకుంటూ ఉంటారు.
అండ్ ఇంకొంచెం నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ మీకు ఒక షిప్ లాంటిది కూడా కనిపిస్తుంది. ఇది కూడా ఇన్స్టాగ్రామబుల్ ప్లేస్ అనమాట. చాలా మంది ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకుంటారు. బట్ ఇప్పుడు ఈ షిప్ అయితే క్లోజ్ చేసి ఉన్నారు. అయినా కానీ ఫొటోస్ అయితే తీసుకున్నాను ఇక్కడ. ఈ షిప్ను చూడగానే నాలో ఎగ్జైట్మెంట్ ఇంకా ఎక్కువైపోయింది. ఎందుకంటే ఇంకా దగ్గరికి వచ్చేసాము, ఇంకొంచెం ముందుకు వెళ్తే మనం అనుకున్న ప్లేస్కి రీచ్ అవుతామనే ఎగ్జైట్మెంట్ ఇంకా ఎక్కువైపోయింది. ఇక్కడ నుండి జస్ట్ 5 మినిట్స్ వాక్ చేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా వెళ్ళకండి. సో ఇదే టర్నింగ్ పాయింట్ అనమాట. సో రైట్ సైడ్న మనం చూస్తే మనకి రైట్ సైడ్న వైట్ కలర్లో ఇట్లా స్టెప్స్ అయితే కనిపిస్తాయి. సో ఈ పాయింట్ని అస్సలు మిస్ అవ్వకండి. చాలా మంది ఈ పాయింట్ని మిస్ అయిపోయి మెట్లు ఎక్కకుండా ఇంకా స్ట్రైట్గా వెళ్తూ ఉంటారు. అట్లా స్ట్రైట్గా వెళ్తే ఇంకా నడవాల్సి ఉంటుంది, అది చాలా మిస్ అయిపోతాం అనమాట ప్లేస్ని. అలా కాకుండా ఇక్కడ వైట్ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ స్టెప్స్ని పైకి ఎక్కి లోపలికి వెళ్ళాలి. పైకి ఎక్కిన తర్వాత ఒక్కసారి టర్న్ అయితే మాత్రము మీకు బ్యూటిఫుల్ సీనరీ అయితే కనిపిస్తుంది. సో ఆ మెట్ల దగ్గర కూర్చొని ఒక ఫోటో అయితే తీసుకోవచ్చు. సో ఇది కూడా హిడెన్ ఇన్స్టాగ్రామబుల్ ప్లేస్ అనమాట. ఈ ప్లేస్ చాలా తక్కువ మందికే తెలుస్తుంది. సో మెట్లెక్కి మనము డైరెక్ట్ గా వెళ్తున్నప్పుడు అండ్ మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కనిపిస్తుంది. సో రైట్ టర్న్ అయితే తీసుకోండి. రైట్ టర్న్ తీసుకోగానే ఇట్లా ఒక కొండ మీదకి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ కూడా మళ్ళీ ట్విస్ట్లు ఉంటాయి. ఇలా స్ట్రైట్ గా వెళ్ళకండి, ఆ రైట్ సైడ్ కి అయితే వెళ్ళాలి. రైట్ సైడ్ వెళ్ళినప్పుడు పైకి కొండ మీద మనకి ఎడ్జెస్ లాగా కనిపిస్తుంది. అండ్ కార్ పార్క్ చేస్తున్నారు. అండ్ కొంతమంది ఆల్రెడీ వచ్చి చూస్తున్నారు కదా. ఈ ప్లేస్ దగ్గరే మనం అనుకున్న 3 bells of Fira అయితే ఉంది. సో ఫైనల్ గా అయితే ఇక్కడికి రీచ్ అయ్యాము. సో ఈ 3 bells of domed church ఫిరాలో చాలా ఫేమస్. ఈ ప్లేస్ దగ్గరికి చాలా మంది పిక్చర్స్ తీసుకోవడానికి అయితే వస్తుంటారు. ఇది వింటర్ టైంలో కాబట్టి ఇంత ఖాళీగా ఉంది. అదే సమ్మర్ టైంలో ఈ ప్లేస్ కి రీచ్ అయితే మనము ఇక్కడ ఫోటో దిగడానికి మినిమం 1 అవర్ లైన్ లో ఉండాల్సి ఉంటుంది. మొత్తానికి అనుకున్న ప్లేస్ ని రీచ్ అయినని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ అలాగే కొంచెం డిసప్పాయింట్మెంట్ కూడా ఉంది, పిల్లలు కూడా వచ్చింటే బాగుండు అని. కానీ ఇంత దూరం రావాలంటే వాళ్ళు కూడా ట్రబుల్ అయ్యేది. శాంటోరిని అని మన గూగుల్లో సర్చ్ చేసినప్పుడు మనకి ఎక్కువగా పిక్చర్స్ బ్లూ కలర్ లో ఈ డోమ్ చర్చ్ కనిపిస్తా ఉంటాయి. సో ఇవే ఎక్కువగా ఫేమస్. ఇక్కడే మనకి ఇన్స్టాగ్రామ్ లో ఫొటోస్ అవి తీసుకోవడానికి వస్తుంటారు. ఫైనల్ గా ఆ ప్లేస్ అయితే రీచ్ అయ్యాము.
అండ్ మేము వచ్చిన రూట్లోనే బ్యాక్ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఎక్కేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ దిగేటప్పుడు అలా ఉండదు కదా, ఈజీగా ఉంది. అండ్ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానే వెళ్ళిపోయాము. ఆఫ్టర్నూన్ పిల్లల్ని తీసుకొని భారత్ ఇండియన్ రెస్టారెంట్కి అయితే లంచ్ చేయడానికి అయితే వచ్చాము. యాక్చువల్గా ఈ రెస్టారెంట్ క్లోజ్ ఉందని చెప్పారు అక్కడ లోకల్స్ని అడిగితే. బట్ మా వారు నిన్న వాటర్ తేవడానికి వెళ్తూ అక్కడ ఒకసారి చూద్దాము ఓపెన్ ఉందేమో అని అక్కడికి వెళ్తే ఈ రెస్టారెంట్ అయితే ఓపెన్లో ఉందని తెలుసుకొని నైటే మీల్స్ కూడా పార్సల్ తెచ్చేసాడు హోటల్కి. నైట్ తిన్నాం, చాలా బాగుంది. అందుకే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేయడానికి అయితే వచ్చాము. నైట్ ఏమో వెజ్ థాలీ అయితే తీసుకున్నాము. అండ్ ఇప్పుడేమో మోనిష్కి ఇంకా చికెన్ లేనిదే తినను అన్నాడు. సో అందుకే ఇంకా butter chicken and chicken biryani and అలాగే నేనైతే ఎగ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేశాను. రైస్ క్వాంటిటీ అయితే చాలా ఎక్కువగా అనిపించింది అండ్ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. సో ఇక్కడ మనము ఫుడ్ ఏదైనా ఆర్డర్ చేసేటప్పుడు మనము స్పైసీగా కావాలని చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ ఫారినర్స్ కోసం అనేది వాళ్ళు కొంచెం స్పైసీ తక్కువగానే చేస్తారు. సో అందుకనే మనం ఆర్డర్ చేసేటప్పుడు స్పైసీగా కావాలని చెప్తే వాళ్ళు స్పైసీ ఫుడ్ అయితే తయారు చేసి ఇస్తారు మనకి. అండ్ చికెన్ బిర్యానీ అయితే నిజంగా చాలా బాగుంది. లంచ్ చేసేసి అక్కడక్కడ కొన్ని ఫొటోస్ అవి తీసుకొని ఇంకా తీరిగ్గా హోటల్ రూమ్ అయితే వెళ్ళిపోతున్నాము. యాక్చువల్గా ఫిరా అయితే కంప్లీట్ అయిపోయింది 2 డేస్. నెక్స్ట్ 2 డేస్ ఇయాలో ఉండబోతున్నాము. సో అదండి ఇవాల్టి వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకో రోజు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.